మా ఇల్లు ఒక మహిష్మతి సామ్రాజ్యం అయితే అందులో నేను రాణిని, రాజమాతని, శివగామి దేవిని. నా మాటే శాసనం నా ఇంట్లో. వీడు నా పెద్ద కొడుకు బాహుబలి, వినయము విధేయతకి మరో పేరు. ఇంట్లో అన్నింటా ముందుండే పెద్ద కొడుకు వీడు బాహుబలి. ఇక వీడు భల్లాల దేవుడు, కన్నింగ్ ఫెల్లో. అన్నీ మేము ఏవి చేసినా సరే చెడగొట్టేవాడు, అల్లరివాడు. ఇంకా ఈ సామ్రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఏ శత్రువులు చుట్టుముట్టకుండా ఈ రాజమాతని, ఈ బాహుబలి భల్లాల దేవుళ్ళని కాపాడుకుంటూ వాళ్ళకి అన్నీ నేర్పించే కట్టప్ప అయినా ఈ రాణికి రాజైనా మా వారు శ్రీవారు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది మధ్యాహ్నం నుంచి మేము చేసుకున్న పనులు నైట్ వరకు నైన్ ఓ క్లాక్ వరకు చేసుకున్న పనులతో ఉన్న వీడియో వ్లాగ్ తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మంచి మంచి ముచ్చట్లు అయితే చెప్పుకుందాము ఈ వీడియోలో. ఇంకా మధ్యాహ్నము వచ్చేసరికి మేము టిఫిన్ సెంటర్ నుంచి వచ్చేసాము. ఇంకా పిల్లలకి ఆఫ్ డే కాబట్టి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు. నేను బట్టలన్నీ క్లీన్ చేసి పెట్టేస్తే మా పెద్దోడు ఆరేస్తున్నాడు చూసారా. పనులన్నీ చక్కగా చేసుకుంటాము అందరం కలిసి. వాళ్ళ చిన్న చిన్న చేతులతో ఏవైతే పనులు చేయాలో అన్నీ హెల్ప్ చేస్తాడు. ఇంకా మా పే చిన్నోడు వచ్చేసి ఇక్కడ మా వారికి వాటర్ పోసి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఈ గిన్నెల క్లీనింగ్, బట్టల క్లీనింగ్ అంతా మధ్యాహ్నమే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము కదా, ఇంక ఈ పనులన్నీ సరిపోదు టైము. టిఫిన్ చేయడము, పిల్లలకి లంచ్ బాక్స్ ఉంటే లంచ్ బాక్స్ అరేంజ్ చేయడము, ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ వరకు వెళ్ళిపోతాము. ఇంకా వచ్చేసరికి ఈ రెండు పనులు అయితే ఉంటాయి. ఇంకా ఎలాగో టిఫిన్ సెంటర్కి సంబంధించిన అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. డైలీ నేనే చేస్తాను. కాకపోతే ఈరోజు కాకరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఆ కర్రీ నేనే ప్రిపేర్ చేయాలని, ఇంకా ఎలాగో లేట్ అయిపోయిందని మా వారు హెల్ప్ చేస్తున్నారండి. పనులన్నీ అందరము షేర్ చేసుకుంటాము. ఈ పనే చేయాలి ఆ పనే చేయాలని ఏమీ ఉండదు. అవసరాన్ని బట్టి పనులను చేసుకుంటూ హ్యాపీగా ఉంటామండి. ఇంకా ఇంట్లో అయితే ఇలాగ అన్నీ షేర్ చేసుకుంటూ పిల్లలు కూడా షేర్ చేసుకుంటారు. ఇంకా పిల్లల చదువు, ఆట పాట అన్నీ హ్యాపీగా గడిచిపోతుంటాయి. నలుగురం చాలా హ్యాపీగా ఉంటాం. ఇంక ఇక్కడ కాకరకాయ కర్రీ చేద్దామని కాకరకాయ పొట్టు గీస్తా మనము తీస్తాం కదా పైనుంచి, ఇంకా పొట్టుతో కొబ్బరి పొరుటు తయారు చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇది పొడి పొడిగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, అసలు చేదే ఉండదు. చూసారు కదా, కొంచెం ఉప్పు వేసేసి పెట్టేసేసరికి ఇలాగ నూ నీళ్ళు అనేటివి ఊరిపోతాయి అన్నమాట. ఇక కాకరకాయ ముక్కలకు కూడా నేను సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసి పెట్టేస్తాను. ఇవి కూడా వాటర్ ఇలాగ వచ్చేసాయి చూసారా. ఈ వాటర్ అంతా పిండేసి ఒక రెండు సార్లు వాటర్ మంచి నీళ్ళతో కడిగేస్తే మనకి ఫ్రెష్ అయిపోతాయి. ఇంక ఇలా కర్రీ చేసుకుంటే అయితే అస్సలు చేదు రాదు. ఇంక ఇలాగ కర్రీ కాకరకాయ పొరుటు రెడీ చేద్దామని ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇంట్లో అంతేనండి. ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోతే మాత్రం మధ్యాహ్నము ఇంకా వచ్చాక ఇటు పని చేసుకుంటూ ఇటు వేడి వేడిగా రైస్ కర్రీ అన్నీ ప్రిపేర్ అయిపోతూ ఉంటాయి. వీలుని బట్టి మా వారు వంట సెక్షన్ తీసుకుంటారా ఇంకా లేదంటే బయట పని చూసుకుంటారా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువగా బయట పని నేను చేస్తూ ఉంటాను. ఇంకా తనైతే వంటల మాస్టర్ కాబట్టి ఇంకా రకరకాల వంటలు అయితే తను చేస్తారు. ఇంక ఈరోజు ఈ కాకరకాయ కర్రీ నేనే ప్రిపేర్ చేయాలి. కొద్దిగా ఒంట్లో కూడా బాగాలేదు, ఇంకా ఎండ కూడా చాలా బాగా కొడుతుందండి. ఇంకా వర్షాలు అస్సలు రాలేదు ఇంకా మా ఊరికైతే. ఇంకా అలాగ కొంచెం అలసిపోయాను కదా, ఇంకా ఆ పనంతా తను చూసుకుంటానని చెప్పారు. ఇంక ఇలాగ వంటకన్నీ ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా కాకరకాయ పొ పొరుటు అంటే ఏం లేదండి, అది పైన గీసిన పొట్టు ఉంటుంది కదా, దాంతో చేసుకోవడమే. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని, వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఒక మూడు నాలుగు దంచి వేసుకొని ఫ్లేవర్ కోసము కొద్దిగా జీలకర్ర వేసుకొని మినప్పప్పు కరివేపాకు వేసుకొని ఏదైతే ఈ పొరుటు ఉంటుందో దాన్ని వేసి దోరగా వేపుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ డేస్ దాకా అయినా సరే అసలు ఏది పాడవదు, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఇలాగ ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఇటు కర్రీ చేసుకుంటున్నాను. కర్రీ విషయానికి వస్తే ఇంకా టమాటో వేసి వండుతానండి కాకరకాయ. ఇంకా పులుసులు అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా వారు అసలు పులుసులు అవాయిడ్ చేస్తారు, ఇష్టం అస్సలు ఉండదు. ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా చేయాలి కదా. ఇంక ఇలాగైతే వంట పని చేసుకుంటూ ఇంకా బయట వాళ్ళంతా పని చేసుకుంటున్నారు. ఇంక ఇలాగ ఉంటుందండి ఇంట్లో, హ్యాపీగా ఉంటుంది అన్ని పనులు షేర్ చేసుకోవడము. ఇంకా ఎలాగుంటుంది అంటే మా ఇంట్లో సో అన్ని ఇంపార్టెన్స్ అంటే పిల్లలు కూడా ఇన్వాల్వ్ అవుతారు, పనుల్లో ఇన్వాల్వ్ చేస్తాను. సో మంచి మంచి ముచ్చట్లు చెప్తాను వాళ్ళకి, చదువుకు సంబంధించిన దాంట్లో అన్నిట్లలో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వయసు వచ్చేదాకా మనము తీసుకునే కేరింగ్ని బట్టే వాళ్ళు మౌల్డ్ అవుతారు అనేది నా ఉద్దేశము. సో ట్యూషన్స్ పంపడము, బయట ఎక్కువగా ఉండడము ఇలాంటివి ఏవి ఉండదు. వీలైనంత మట్టుకు కేరింగ్ అంతా నాదే ఉంటుంది, డెసిషన్స్ అన్నీ నాయే ఉంటాయి. ఇంకా వాళ్ళు చదువుకు సంబంధించి కానీ ఫుడ్కు సంబంధించి కానీ ప్రతీదీ ఇన్వాల్వ్ అవుతాను అవుతానండి. స్కూల్లో కూడా టీచర్స్తో మాట్లాడడం కానుంచి అన్నీ నేనే చూసుకుంటాను. పిల్లలు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మన సంరక్షణ నుండి మన మాటలు వింటూ వాళ్ళకి అన్నీ నేర్పిస్తేనే వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఒకప్పుడైతే అలాగే ఉండేది కదా, ఇప్పుడు అంత ట్రెండ్ మారిందనేసి సో పిల్లల డెసిషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. కాకపోతే ఏది మంచి చెడు అని తెలుసుకునే జ్ఞానం కానీ కేపబిలిటీ కానీ వాళ్ళకి ఉండదు. సో మంచిది ఏంటి, చెడు ఏంటి, చదువు విషయంలో అయినా సరే వాళ్ళు ఒకటి అనుకుంటే వాళ్ళు అది చేయగలుగుతారా లేదా, వాళ్ళకి అవుతుందా లేదా, ఇవన్నీ మనమే చూసుకోవాలి. సో ఇప్పటి కాలంలో వాళ్ళకే ఎక్కువ వాళ్ళు ఏది చేయాలనుకుంటున్నారో దానికే మనం ఇంపార్టెన్స్ ఇచ్చి వదిలేస్తున్నాము. అలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సిన పరిస్థితులు అయితే వస్తున్నాయి. ఇంక ఇలాగైతే కర్రీ రెడీ అవుతుంది చూసారా. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అండి, ఈ కాకరకాయ కర్రీ కానీ ఏదైనా మనము నూనె వేసి టమాటోస్ వేసి ఇలాగ కర్రీ చేసేటప్పుడు నేను ఇలాగ ప్లేట్ పెడతానండి. ఈ ప్లేట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆవిరి మీద ఉడుకుతుందన్నమాట. ఇంకా ఆవిరి మీద ఉడకడం వల్ల కింద అడుగంటకుండా చక్కగా ఉమ్మగిలిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇలాగ చూసారు కదా, ఇక్కడ కొబ్బరి పొరుటు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం పైనుంచి కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఇంక ఇలాగా కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. సో ఫటాఫట్ దన దన అయిపోవాలి అంటే ఇంకా ఇలాగా రెండు కర్రీస్ చేయాలనుకుంటే ఒకేసారి మొదలు పెట్టేసి కొంచెం కాన్సన్ట్రేషన్గా చేస్తాను. ఇంకా మగవారి వంటకి ఆడవారి వంటలకి చాలా తేడా ఉంటుంది కదా. నేనైతే చాలా టైం తీసుకొని చేస్తాను. ఇంకా మా వారైతే ఇంకా నాకు వన్ అవర్ పట్టేది, తనకైతే ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేసేస్తూ ఉంటారు. చాలా ఫాస్ట్గా చేస్తారు. అంతే, అందుకే అంటారు కదా నలభై పాకమని. ఇంకా తనైతే అందుకే వంట చేయడం ఎక్కువ ఇష్టము. ఎక్కువ శాతం అన్ని రకాలు చేసి పెడుతూ ఉంటారు. కాకపోతే చేశాక ఇంకా ఆ క్లీనింగ్ ఉంటుంది చూసారా, అదైతే మనం భరించాలనుకోండి. ఇంక ఇలాగా హ్యాపీ హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇల్లే స్వర్గం అండి. ఆడవాళ్ళకి ఎంతైనా ఆడవాళ్ళు అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంతే, అక్కడ వేరే చోట ఉండే అమ్మాయి అన్నట్టుగానే ఉంటుంది పుట్టింట్లో. ఇంకా పెళ్ళైన తర్వాత మనకంటూ ఒక సామ్రాజ్యం, మనకంటూ ఒక ఇల్లు, మన భర్త పిల్లలు వీళ్ళే సర్వస్వంగా ఉండాలి. ఈ ఇంటిని అందంగా మలుచుకుంటే అంతకంటే హ్యాపీనెస్ అయితే అస్సలు ఉండదండి. ఇంకా ఈ ఇంట్లో డెసిషన్ మేకర్ అయినా అభిప్రాయాలైనా వాళ్ళు ఒక్కరోజు కూడా మనము లేకపోతే ఉండలేని పరిస్థితిలో ఉంచుకొని మనం ఉంటే బాగుండు. ప్రతి దాంట్లో ప్రేమ అనురాగము ఇవన్నీ మనము పంచుతూ ఉన్నప్పుడు ఆటోమేటికల్గా మౌల్డ్ అయిపోతూ ఉంటారు, అందరూ మారిపోతూ ఉంటారు. సో ఇలాగైతే నేను ఆలోచిస్తూ ఉంటాను. ఇలాగే చూసారు కదా, ఈ పొరుటు రెడీ అయిపోయింది. ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. కానీ పిల్లలు కాసంత కొంచెం టేస్ట్ చూస్తాము టేస్ట్ చూస్తాము అన్నారు. ఇంకెలాగూ కలిపి ఒక్క ముద్ద పెడితే వాళ్ళకి ఎలాగుంటుంది అనేది తెలుస్తుంది. చాలా రోజులైంది ఇది ప్రిపేర్ చేసి. ఇంకా ఈ పిల్లలు ఎక్కువ రోజులు అయిపోయింది. దీని టేస్ట్ అయితే చిన్నోడికి అస్సలు తెలీదు.
ఇలా చేస్తున్నప్పుడు ఆ ఫ్లేవరు చాలా బాగా వస్తుంది. ఇంక ఇలాగ ముద్ద చేసేసి బాగుంటుందంటే చేదు ఉంటుంది అంటారు. చేదు ఉండదు నాన్న, చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనేసి అంటే ఎలా ఉంది అనేది ఇంకా చూసి తినేసాక అబ్బా చాలా బాగుంది మమ్మీ అని అడిగి ఎంత బాగుందో అని చెప్తున్నారు. ఇంక ఇలాగా ఫిఫ్టీన్ డేస్ అయినా అసలు పాడవదండి. ఎప్పుడైనా సరే కాకరకాయ ఇలాగ పొట్టు తీస్తే మాత్రం అస్సలు పడేయను. ఇంక ఇలాగ ఏదైనా పొట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నట్టు కానీ వెల్లుల్లిపాయ, కొబ్బరి, పసుపు, కారం, సాల్ట్ వేసేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా మధ్యాహ్నం లంచ్ పూర్తయిపోయిన తర్వాత కాసేపు అందరం కలిసి రెస్ట్ తీసుకుంటాము. ఇంక ఈవినింగ్ అయిపోయింది. మా పెద్దోడు టీ పెడుతున్నాడు. ఇంక ఈవినింగ్ పనులు కూడా షేర్ చేస్తూ ఉంటాము. తర్వాత వన్ అవర్ ప్రతిదీ టైం ప్రకారం చేస్తానండి. ఇంకా ఈ హాఫ్ డే కాబట్టి మధ్యాహ్నమే ఒక ఇటు చదువుకుంటారు, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా స్పెండ్ చేసి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడే స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా వన్ అవర్ టూ అవర్స్ అలాగా కూర్చోవట్లేదు. ఇంకా మా చిన్నోడు డ్రాయింగ్ వేస్తాడంట, వీడికి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాటర్ కలర్స్ తీసుకొచ్చాను. ఏదైనా సరే పెన్సిల్తో ఒక స్కెచ్ ఏదైనా వేస్తే ఇంకా దానికి చక్కగా కలర్స్ వేస్తాడు. ఇంకా పెద్దవాడు అన్ని పనులు చేసుకుంటాడు, వాడు చక్కగా చదువుకుంటాడు. ఏదైనా సరే ఇంట్లో ఎక్కువ శాతము స్టడీకి సంబంధించింది కానీ ఏది కానీ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. వాళ్ళకి మంచి రైటింగ్ నేర్పించడము, చా చదువు నేర్పించడము, ఇంట్లో ఇంకా మా వారితో ఏ విషయమైనా సరే డిస్కషన్స్ చేయడము, డెసిషన్స్ తీసుకోవడము అంతా నేనే చేసి చూసుకుంటాను. ఇంకా నా డెసిషన్స్ నేను చెప్పిన తర్వాత నా అభిప్రాయాలు ఏదైనా చెప్తే ఇంకా మా వారు వింటారు. విన్న తర్వాత తనకి ఏదైనా ఇది బాగాలేదు, అది బాగాలేదు అని వస్తూనే ఉంటాయి డిస్కషన్స్. ఏది వచ్చినా ఎన్ని వచ్చినా ఇద్దరం కలిసి లైఫ్ లీడ్ చేస్తున్నాం కాబట్టి సో లైఫ్ బాగుండాలంటే ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలి ఏంటి అనేది గొడవలు అవుతూనే ఉంటాయి, అన్నీ కొట్లాటలు ఉంటూనే ఉంటాయి, చిల్ గిల్లిగజ్జాలు ఉంటూనే ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి, పని ఒత్తిడి ఉంటూనే ఉంటుంది. ఏ ఉన్నా సరే మన ఇల్లుని మనం చక్కదిద్దుకునే దాన్ని బట్టి ఉంటుంది. మన ఎఫెక్షన్ ప్రేమ అనేది ఉంది చూసారా, అది ఎవరినైనా సరే మోల్డ్ చేస్తుంది మన వైపు. ఇంకా మన ఇంట్లో మనకంటూ ఒక ఏంటంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. సో మా అంటే వాళ్ళకి తగ్గ పనులన్నీ చేసి పెడుతూ వాళ్ళని చక్కగా చూసుకుంటూ కేరింగ్గా చూసుకుంటూ పిల్లలని కానీ హస్బెండ్ని కానీ ఇంట్లో ప్రతి ఒక్క విషయంలో సర్దుకుపోతూ సో ఇల్లుని ఇలాగా మౌల్ చేసుకుంటే ఉన్నప్పుడు ఉండేలాగా లేనప్పుడు కూడా సర్దుకుంటూ హ్యాపీగా లీడ్ చేస్తుంటే మనం లేకుండా ఒక్క క్షణమైనా సరే మన వాళ్ళు ఉండరండి. మన ఇంట్లో పిల్లలు భర్త తప్ప ఇంకా ఎవ్వరు కానీ ఎక్కడ కానీ వెళ్ళినా ఆ తృప్తి ఆనందం మనకి అసలు దొరకదు. అదేదో అంటారు కదా, అలిగి అత్తింటికి చెడి పుట్టింటికి వెళ్ళొద్దని, అది వాస్తవం అండి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఇబ్బందులు వచ్చి మనము పుట్టింటికి వెళ్ళామనుకోండి, నాలుగు రోజులు ఉన్నాక మనకి ఎలాగవుతుందంటే దెప్పి పొడుపు మాటలు, ఎందుకు వచ్చారని అవమానం పడ్డం తప్ప ఒరిగేదంటూ ఏమీ ఉండదు. ఇంకా అలిగి అత్తింటికి ఇంకా అక్కడేదో అన్నారు, నాలుగు మాటలు అన్నారు, ఇక్కడికి వచ్చాక ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిందే కదా, అలిగలగా వెళ్తారనే మాట వస్తుంది. ఎక్కడికి వెళ్ళకుండా మన ఇంటిని మనం సర్దుకుంటూ హ్యాపీగా ఉన్నామనుకోండి, దానంత హుందాతనము, దానంత గొప్పతనము అసలు ఏది ఉండదు ఒక అమ్మాయికి. అందుకే నా ఇంటిని నేను చక్కగా చూసుకుంటాను. ప్రేమ, అనురాగము, ఆప్యాయత, గొడవ పడ్డ వీళ్ళతోటే, కొట్లాడిన వీళ్ళతోటే, ప్రేమగా ఉన్న వీళ్ళతోటే, సో ఏది చేయాలనుకున్నా వీళ్ళతోటే ఇంకా అలా హ్యాపీగా లీడ్ చేస్తున్నాను. హ్యాపీగా ఉంటుందండి. అంతే, మన ఇంటిని మనం చక్కదిద్దుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో నేను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండరు. ఏ అభిప్రాయం అయినా సరే, ఏదైనా చెప్పాలనుకున్నా మా వారు నాతో షేర్ చేసుకుంటారు. పిల్లలైనా సరే ప్రతీదీ నేనే చూసుకుంటాను కాబట్టి ఒక్క క్షణమైనా నేను లేకపోతే ఉండలేరు. సో అన్నీ ఇలాగా చక్కగా దిద్దుకుంటూ హ్యాపీగా లీడ్ చేస్తున్నా. ఉన్నా లేకున్నా, ఎట్లున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఏది ఉన్నా సరే హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాం. ఉన్నదంతా చాలా బాగా ఉంటామండి. ఏది ఉంటే అది తృప్తిగా ఇలాగ చేసుకొని తింటే భలేగా అనిపిస్తుంది కదా. చూసారు కదా, అసలు ఏది తినబుద్ధి అవ్వట్లేదంటే మా వారు చక్కగా ఉప్మా చేసి పెడతాను అనేసి ఉప్మా చేసిస్తున్నారు. నేను ఇలాగ పని చేసుకుంటున్నాను. పిల్లలు అలాగా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంట్లో సరదాగా మాట్లాడుకుంటూ టీవీ కానీ సెల్ ఫోన్స్ కానీ ఎక్కువ అసలు ఏది ఉండదు. దేని ఇన్వాల్వ్మెంట్ అయితే మా ఇంట్లో ఉండదు. ఎక్కువ మాట్లాడుకుంటూ, సో ఒకరి దగ్గర నుంచి సరదాగా ఉంటూ జోక్స్ వేసుకుంటూ అలాగా అన్నీ పాతకాలంలాగా ఒక నైంటీస్ ఎయిటీస్లో ఉంటారు చూసారా, అలాగే ఉంటుంది ఇంట్లో. ఇంక ఇలాగ ఉండడం వల్ల ఏమవుతుందంటే మాకు వేరే ఏ ఇబ్బందులు ఉండవు. ఎవరో ఏదో అనుకుంటున్నారు, ఏదో జరుగుతుంది, ఏమీ ఉండదు. సో మన కష్టం మనం పడాలి, మన లైఫ్ని మనం లీడ్ చేయాలి, మన ఇంటిని మనం చక్కదిద్దుకోవాలి. సో ఇప్పుడు ఇలాగున్నాము, రేపు ఇంకా బాగుండాలి, ఇదే ఆలోచన ఇలాగే ఉంటుంది. సో పని షేరింగ్లో కూడా ఏం కాదు, ఒకరి మీద ఒకరికి ఎటువంటిది ఉండదు. నువ్వు ఇది చేయాలా అది చేయాలా ఉండదు. అవసరాన్ని బట్టి పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తామండి. ఇంక ఇలాగా ఈరోజు అస్సలు బాగాలేదు కదా ఒంట్లో, ఇంక ఇలాగ అన్నీ సర్దుకొని ఇలాగ అన్నీ చేసుకుంటాము. ఇష్టమైంది ఏదైనా సరే తృప్తిగా తింటాము, హ్యాపీగా ఉంటాము. ఇంక ఇదండి మా ఇంటి వాతావరణము. అంతే, ఎవరింటికి వాళ్ళు మహారాణిలాగా ఉండాలి. మన ఇంట్లోనే ఉంటాము, అది భర్త పిల్లలతోటి ఉంటేనే మహారాణి హోదా. ఎక్కడికి వెళ్ళినా ఏది వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. ఒకటి, ఈ ఇల్లు లేకపోతే మనకి ఏది ఉండదు. ఎవ్వరున్నా, అమ్మ ఉన్నా నాన్న ఉన్నా ఎవ్వరున్నా సరే, ఏ ఇల్లు ఉన్నా సరే మనకంటూ ఒక ఇల్లు, మనకంటూ మన కోసం ఉండేవాళ్ళు వీళ్ళు. సో వీళ్ళతో ఉంటేనే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇంక ఇలాగైతే ఉప్మా చేసుకొని హ్యాపీగా అందరం కలిసి తింటామండి. ఒక్కరోజు ఒక్కరు తినకుండా ఉంటే అసలు మనసే ఒప్పదు, అలాగుంటుంది మా ఇంట్లో. ఇంకా గొడవలు పడ్డా ఏది పడ్డా పిల్లలు అన్నీ అర్థం చేసుకుంటారు. పిల్లలకు కూడా అన్నీ మన లైఫ్ స్టైల్ తెలియాలి, తెలిస్తేనే రేపు ఫ్యూచర్లో వాళ్ళు మౌల్డ్ అవుతారు. ఇది అన్నీ బాధ్యతంగా ఏది చెప్పాలో ఏది చేయాలో ఎలాగుండాలో అన్నీ నేర్పిస్తూ హ్యాపీగా ఉంటాము. ఇంక ఇలాగైతే లైఫ్ని లీడ్ చేస్తామండి. మనకున్న దాంట్లో మనం హ్యాపీగా ఉండి లైఫ్ ఉన్నంత వరకు మన ఇంటిని ఉన్నంతలో మోల్డ్ చేసుకొని మన పిల్లల్ని బాధ్యతగా పెంచి వాళ్ళని ఒక మంచి పొజిషన్కి తీసుకొని వచ్చి ఇలాగ ఉంటే సరిపోతుందండి. లైఫ్లో ఇంకేమీ అవసరం లేదు, అంతకంటే గొప్పది ఇంకేదీ లేదు. ఇంకా నేను చెప్పాలనుకున్నది ఇదన్నమాట ఈ వ్లాగ్లో. చూసారు కదా, ఇలాగ డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయింది. చక్కగా అందరం స్నానాలు చేసేసాము. ఇంకా నిత్య దీపారాధన చేసుకుంటాను, కొంచెం దీపం పెడతానండి. ఇంకా ఎండాకాలం కాబట్టి ఎక్కువగా ఫ్రైడే సాటర్డేనే ఎక్కువగా పూజ చేసుకుంటాను. ఇంక ఇలాగ స్టవ్ నీట్గా పెట్టుకోవడము, తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవడము, ఇల్లు కూడా నీట్గా క్లీన్ అయి ఉంటుంది. ఇంక ఎర్లీ మార్నింగ్ లేవంగానే తొందరగా చకచకా పనులన్నీ అయిపోతాయి. ఇంకా చూసారు కదా, వంట రూమ్ అంతా నేను క్లీన్ చేసేలోపు బయటంతా వీళ్ళు ఏదైతే వ్రాసుకున్నారో వాళ్ళ టేబుల్స్ అన్నీ నీట్గా సదిరి పెట్టేస్తారు. ఎక్కడి వస్తువులు అక్కడగా నీట్గా ఉంటాయండి. ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసేసుకుంటాము. నైట్ చక్కగా తొందరగా పడుకుంటాము ఎర్లీగా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అందరం లేచి చకచకా పనులన్నీ చేసుకొని హ్యాపీగా ఇలాగైతే లీడ్ చేస్తున్నాము మా లైఫ్ని. ఇంక ఇదండి మా మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు వ్లాగ్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. పూర్తి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.